ప్రతిభకు వైకల్యం అడ్డురాదని నిరూపిస్తూ పారా ఒలింపిక్స్ 2024లో పతకం సాధించిన తెలంగాణ యువ అథ్లెట్ జీవాంజి దీప్తిని CM Revanth Reddy సత్కరించారు. విశ్వవేదికపై సత్తా చాటిన పారా అథ్లెట్ దీప్తికి గ్రూప్-2 స్థాయి ప్రభుత్వ ఉద్యోగం, 1 కోటి రూపాయల నగదు బహుమానం, వరంగల్లో 500 గజాల స్థలం, కోచ్ నాగపురి రమేష్కు 10 లక్షల రూపాయలు బహుమతిగా ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులకు సీఎం ఆదేశించారు. ఇటీవల పారిస్ వేదికగా జరిగిన పారా ఒలింపిక్స్ 2024 మహిళల 400 మీటర్ల టీ20 రేసులో జీవాంజి దీప్తి కాంస్య పతకాన్ని గెలుచుకుంది. పారా అథ్లెట్స్ క్రీడాకారులకు మెరుగైన శిక్షణ ఇచ్చేలా వారికి అవసరమైన ప్రోత్సాహం అందించే ఏర్పాట్లు చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు.